నష్టం, one after the other, nothing is going right. మీ జీవితాల్లో ఏది కూడా సరిగ్గా అనుకున్నట్టు, ప్లాన్ తగ్గట్టు, మీరు ప్లాన్ చేసినట్టు వెళ్ళట్లేదు. ఎందుకు అని విసుగు వస్తుంది చాలా మందికి. చాలా మంది ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. విసుగు అని ఉంటుంది కానీ ఫ్రస్ట్రేషన్ అందరికీ అర్థమవుతుంది. ఎలాగ తీసుకోవాలి ఫ్రస్ట్రేషన్? నేను అనుకున్నది ఒక్కటి నా జీవితంలో జరగట్లేదు. You're upset and angry because nothing is going as per your plan, as per the way you plan. ఇలాగుండాలి నా జీవితము, ఇలాగుంటే బాగుంటది, ఈ రీతిగా వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ అంతా కూడా రివర్స్ అయిపోతుంది, తికమక అయిపోతుంది, మీకు గలిబిలిగా ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులు ఎలాగుంటుంది అంటే దేవుని పైన కోపపడుతుంటారు చాలా మంది. బయటేమో అందరి ముందు చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉన్నట్టు, ఏ బాధ లేనట్టు కనపడుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఒకలాంటి కోపము. ఎవరిపైన కోపము? మీ పైన కంటే ఎక్కువ దేవుని పైన. ఏం దేవా, నిన్ను నమ్ముకున్నా కదా, నిన్ను నమ్ముకుంటే నాకేంటిది, నేను అనుకున్నట్టు నా జీవితంలో ఏది జరగట్లేదు. నా కెరియర్ విషయంలో, నా వివాహ విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా ఎడ్యుకేషన్ విషయంలో అంతా కూడా తిన్నగా వెళ్దాం అనుకుంటే అంతా కూడా గలిబిలిగా ఉంది. ఎటువంటి అటువంటి పరిస్థితులు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? ఉన్నారా? దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. You are wondering what do I do with my life, you frustrated with life. ఒక పక్కన చూస్తే బంధువులు, స్నేహితులు అందరు కూడా చక్కగా సంతోషంగా ఉన్నారు, ఆశీర్వదించబడినట్టుగా కనబడుతున్నారు, లేకపోతే నిజంగా ఆశీర్వదించబడ్డారేమో. కానీ మీ జీవితంలో ఏమో బానిసలుగా ఇంకా చిన్న స్థాయిలో, చిన్న పరిస్థితులు, చిన్న స్థాయి అంటే don't think it's only materialistic. అన్ని విషయాల్లో కూడా వారందరూ ఒక అంత లెవెల్కి వెళ్తే నేను మాత్రం ఇక్కడే ఉన్నాను అనే పరిస్థితులు మీరు ఉన్నారేమో. వాళ్ళు అంత భక్తి కూడా చేయని వాళ్ళు, వాళ్ళకేమో ప్రమోషన్ వెంబడి ప్రమోషన్ వస్తుంది, నేనేమో ఇంకా అడుగుని పోయిన స్థితిలోనే ఉన్నాను. వాళ్ళేమో ఇంత మంచిగా కొత్తిల్లు కొనుక్కుంటున్నారు, ఇది చేస్తున్నారు. చాలా మందికి ఆశీర్వాదం అంటే ఇవే, ఏంటిది ప్రమోషన్, కొత్తిల్లు, ఇవన్నీ ఇవన్నీ ఆశీర్వాదాలు అనుకుంటూ ఉంటారు. నిజమైన సంతోషము, సమాధానము అది దేవుడిచ్చే అన్నిటికంటే విలువైన ఆశీర్వాదం అని నమ్మట్లేదు. కానీ ఒకవేళ మీ జీవితంలో మీరు ఎంత ప్రయత్నించినా మీ ముందున్న వారే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు, దూసుకుంటూ వెళ్తానే ఉన్నారు. కానీ మన జీవితం ఏమో స్టక్ అయినట్టు ఉంది. చాలా మందికి వచ్చే ప్రశ్న ఏంటిదంటే, నేను ఇంత పరిశుద్ధంగా ఉన్నప్పుడు, when I'm staying so holy, nothing seems to change, ఏది కూడా మారుతున్నట్టు కనపట్లేదు. నేను నా భక్తిని నేను ఇవన్నీ ఆచరిస్తున్నప్పుడు, దేవుడు మాటలు అన్నీ కూడా ఆచరిస్తున్నా, చూచా తప్పకుండా నేను ఆచరిస్తున్నాను, కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. ఫ్రస్ట్రేషన్, విసుగు, నిరాశ, నిస్పృహ, ఏం చేయాలి అసలు, ఆగిపోవాలి, అంతా వదులుకొని ఇక్కడే ఉండాలా, ఇంకేం ప్రయత్నించకుండా మొత్తం కుప్పకూలిపోతాను అన్న పరిస్థితిలో ఉంటున్నారండి చాలా మంది. ఈరోజు అటువంటి వారితోటి దేవుడు మాట్లాడమంటున్నాడు. ఒకసారి అదే అధ్యాయము, అదే ఆ, మొదటి వచనం చూద్దామండి. కేవలం మొదటి వచనం, the first line.
యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడుగా కనపడుదువు. అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాట్లాడుదును. దుష్టులు తమ మార్
చాలండి, చాలు. ఇక్కడ ఆయన అంటున్నాడు చూడండి, ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు అనుకుంటున్నారు ఇక్కడ?
యిర్మీయా ప్రవక్త దేవునితో మాట్లాడుతున్నాడు. ఏంటో మాట్లాడుతున్నాడంటే, ఇంకో ట్రాన్స్లేషన్లో చెప్పాలంటే, దేవా నువ్వు మామూలుగా అయితే మంచి నిర్ణయాలు చేస్తావు, మామూలుగా అయితే నువ్వు నీతిమంతుడి, మామూలుగా అయితే నువ్వు చక్కటి నిర్ణయాలు చేస్తావు, your judgement is true. కానీ నా విషయం వరకు వచ్చేసరికి ఏంటి దేవా ఇటువంటి నిర్ణయాలు తీస్తున్నావు? మామూలుగా మంచి నిర్ణయాలు చేస్తావు కానీ నా జీవితంలో ఏంటి అనిపించిందా ఎవరికైనా? నాకు ఎన్నోసార్లు అనిపించింది, నువ్వు అంత రైచియస్ జడ్జ్వి కదయ్యా, నీకు అంత తెలుసు కదా, మరి నా జీవితంలో ఇటువంటి నిర్ణయాలు తీస్తున్నావు ఏంటి? నన్నే ఎప్పుడు తప్పు పడతావేంటి? నన్నే ఎప్పుడు భూతద్దంలో చూస్తావేంటి? చిన్నది చేసినా పెద్ద చేసినా, ఒక చిన్నది చేసినా అది పెద్దగా చేసి దేవా నువ్వు సరి చేసుకో సరి చేసుకో అని అది సరి చేసుకునేంత వరకు నా జీవితంలో ముందుకు వెళ్ళనివ్వండి అని ప్రశ్నలు నాకు అనేక సార్లు వస్తూ ఉంటాయి. మీకు కూడా వస్తుంటాయేమో. మంచిగానే ఉంటావు కదా, మామూలుగా మంచి నిర్ణయాలే తీస్తావు కదా, కానీ ఈ విషయంలో ఏంటి నువ్వు తప్పిపోయావు? దేవుని ప్రశ్నించే వారుగా ఇక్కడ ఉన్నాడు యిర్మీయా ప్రవక్త. మంచి నిర్ణయాలు చేస్తావు కానీ దుష్టులు తమ మార్గంలో ఎలాగ వర్ధిల్లుతున్నారు? How are you allowing the wicked to prosper? వారెందుకు వర్ధిల్లుతున్నారు? నేను నా హృదయాన్ని కాపాడుకుంటున్నాను, నా పరిశుద్ధతను కాపాడుకుంటున్నాను, నా భక్తిని కాపాడుకుంటున్నాను, నా కుటుంబాన్ని ఎంతో విలువగా ఎంచుతున్నాను, నేను అన్ని విషయాలు నీకు అంగీకారంగా ఉండాలని నేను బ్రతుకుతున్నప్పుడు నా జీవితం ఏంటి ఇలా ఉంది? తప్పు నిర్ణయం చేస్తావా దేవా? లేకపోతే తప్పు జడ్జ్మెంట్ చేస్తున్నావా? Are you not fair in your judging? Because when I'm being right, everybody is against me. But when they the wicked are prospering, అన్ని విషయాలు వారు వర్ధిల్లుతున్నారు. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లని ఎలా? వాళ్ళకి చర్చ్ అంటే ఇష్టం ఉండదు, ఆలయం అంటే ఇష్టం ఉండదు, వారు ఏది కూడా నీ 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 ఆజ్ఞలు తగ్గట్టు పాటించరు. కానీ వారికి అన్ని కూడా నూతనమైనవి, గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు ఇస్తున్నావు. వారు దశమ భాగం కూడా ఇవ్వరు, కానీ వారి జీవి ఎప్పుడు చూసినా వారికి అంత అభివృద్ధి, అంత వర్ధిలింపు ఎలాగిస్తున్నావు. వారు ఆ జాబ్కి తగని తగని వారు, వారికి అంత నాకున్నంత క్వాలిఫికేషన్స్ కూడా లేవు, నాకున్న వాగ్దాటు కూడా వారి వారికి లేదు. కానీ అటువంటి వారికి ఏంటి అంత దీవెన, అంత ఆశీర్వాదం? నా జీవితంలో ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటే నాకు ఇంత విచారము, ఇంత దుఃఖం, ఇంత బాధ. కానీ అన్యులు అన్యులు అంటే దుష్టులు. కొన్నిసార్లు అన్యులు అంటే వారు అనుకో అనుకోకండి, విశ్వాసులైన వారే దేవునికి నామినల్ క్రిస్టియన్స్ అంటారు చూడండి, నామకార్థ స్థితిలో ఉన్న వారు, వాళ్ళు అంత సంతోషం ఉన్నారేంటి? నేనేమో భక్తి భక్తి అన్నప్పుడు ఇంకా బాధలు, ఇంకా కష్టాలు. ఒకళ్ళు అన్నారు saints are sad and sinners are celebrating అంట. ఏంటది? Saints are sad, sinners are celebrating. ఇప్పుడు లోకపు పరిస్థితి కూడా, లోకస్తులు మనల్ని చూసి ఏమనుకుంటారు తెలుసా? మనం కన్నీరు విడుస్తుంటే చాలాసార్లు చూసానండి, ఎందుకు కన్నీరు విడుస్తా అంటారు? మీకు ఏం రోగం వచ్చింది, ఏం బాధ వచ్చింది, మీకు ఏమైనా పిచ్చా అని ఇటువంటి మాటలు కూడా అన్నవారు ఉన్నారు. దేవుని సన్నిధిలో ఆరాధనలో కన్నీరు విడిస్తే మీకు ఏమైనా మత్తిపోయిందా అని అనుకున్నారు. కానీ ఒకటి చెప్పగలుగుతామండి, ఈ రోజు మనం ఏడుస్తున్నాము, ఆ రోజు రాబోతుంది, మనం అందరం నవ్వుతాము, వారు ఏడుస్తారు. అవునా?
ప్రభు తన రాకడ, ఆయన రాకడ వచ్చినప్పుడు మనమందరం ఈ దుఃఖము, కన్నీరు, బాధ, దిగులు ఏది ఉండదంట. Saints are sad and sinners are celebrating. భక్తులేమో బాధలో, పాపులేమో ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు చాలా మందికి అదే బాధ ఉంటది. నా భర్త సరిగ్గా ఉండడు, ప్రార్థన చేయడు, కానీ అన్నీ కూడా చక్కగా జరుగుతాయి. నేనేమో ప్రార్థన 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 అంటాను, నా జీవితంలో ఏమి కార్యం జరగట్లేదు, ఎప్పుడు నాకే పడతాయి తిట్లు, నాకే ఈ శిక్ష, ఈ క్రమశిక్షణ, ఇవన్నీ అనుకుంటుంటారు. సరే, భర్త భార్య సంగతి వదిలేద్దాం. ఎవరిని చూసి మీరు అనుకుంటున్నారు వారు అంత బాగున్నారు, మీరు తప్పకుండా అనుకుని ఉంటారు. అందుకనే దేవుడి మాట చెప్తున్నాడు. చాలా మంది మీరు అనుకుని ఉంటారు, వారు అంత బాగున్నారు ఏంటి, నా జీవితం ఇట్లా ఉంది, what is this for, ఈ భక్తి ఎందుకు, ఈ హోలీనెస్ ఎందుకు, ఈ పరిశుద్ధత ఎందుకు, నా జీవితంలో ఏ రీతిగా ఆశీర్వాదకరంగా లేదు, ఇంకా చెప్పాలంటే ఇంకా బాధ అనేది వస్తుంది. చూడండి, అదే అధ్యాయంలో అదే వచనము చూద్దాము, రెండో వచనము.
నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు, కానీ వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు.
ఇక్కడ చూసారండి, వారి నోటికి నువ్వు సమీపంగా ఉన్నావంటే వారు అన్యులు కాదు, వారు విశ్వాసులే. దేవుడు దేవుడు అనేవారే, కానీ హృదయానికి మాత్రము దూరంగా ఉన్నారు. దేవుని ఆజ్ఞలు పాటించని వారు, దేవుని చిత్తానుసారంగా జీవించని వారు, అటువంటి వారి గురించి రాస్తున్నాడు. ఎంతమందికి మీలో ఉన్నవారు చెప్పగలుగుతారు, నా స్నేహితులు అలాంటి వారే, క్రిస్టియన్స్ అంటారు కానీ అన్ని లోకపరమైన ఆచారాలే, లోకానుసారమైన భక్తే, నులివెచ్చని స్థితియే, కానీ వారు మాత్రము తెగ ఎంజాయ్ చేస్తున్నారు జీవితాన్ని, నా బ్రతుకు నా బ్రతుకు మాత్రం ఏడుపే అన్న పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ చూడండి, నువ్వు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు. ఎవరు నాటేదంట అండి? ఈరోజు ఎవరైనా నాటబడుతున్నారు, ఎవరైనా వర్ధిల్తున్నారు అంటే ఎవరిచ్చేది అది? దేవుడే. దేవుడు వారిని నాటుతున్నాడు, వారిని వారి వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములను ఇచ్చుచున్నారు. See, God gives anything. Every good and perfect gift comes from above. జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుండే మనకి శ్రేష్టమైన ప్రతి ఈవి, ప్రతి వరము మనకి కలుగుతుంది. ఈరోజు మీకు కలిగింది ఏమైనా? ఎప్పుడైనా చెప్పారండి, నాకు నాకు ఏదొచ్చినా ఇది దేవుడిదే అన్నవారు ఉంటారు ఉన్నట్లయితే హల్లెలూయా చెప్తారా? Whatever we get, whatever we receive, it's directly from God. Any good, అన్ని అంటే అన్ని దేవునిదే కాదు. Every good and perfect gift, శ్రేష్టమైన ప్రతి ఈవి, ప్రతి వరము దేవుడిచ్చేదే.